గొంతు బాగాలేదు, షార్ట్ గా మాట్లాడతా. ఇక్కడ 3500 ఓటింగ్ ఉందంటున్నారు. 2500 తెలుగుదేశం జనసేన కాంబినేషన్ పడుతుంది అంటున్నారు. అంటే ఇంకా 1000 మంది వైసీపీకి ఓటేస్తా ఉంటున్నారట్టుంది. అడుగుతున్నా, ఎందుకమ్మా ఎందుకు వేద్దాం అనుకుంటున్నారు మీరు? ఆ 1000 మంది మిగిలిపోయిన వాళ్ళు ఇక్కడ ఎవరు నలుగురు ఐదుగురు కనిపిస్తా ఉన్నారు ఆ పక్కన కూర్చొని పాపం. బ్రదర్స్, ఎట్లా చక్కగా మంచి పాటలు పెట్టుకుని గాలితో వెళ్తా మీ అందరికీ నవ్వుకుంటా నమస్కారాలు పెట్టుకుంటా వెళ్తున్నా. మీరు కూడా నవ్వండి, అందరూ హ్యాపీగా. మీకు ఎవరు కావాలంటే వాళ్ళు ఓట్లు ఎద్దురు, కానీ ఆ మిగిలిపోయిన వాళ్ళు అయితే మీ ఓటు మురిగిపోబోతా ఉంది. ఈ రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన బీజేపీ కాంబినేషన్లో ఒక అద్భుతమైన మెజారిటీతో చంద్రబాబు నాయుడు గారు పార్లమెంటుగా, నేను ఇక్కడ రామాంజనేయులు గారు ముగ్గురు గెలవబోతా ఉన్నాం. మరి ఇలాంటి పరిస్థితుల్లో మీరు కూడా ఒకసారి ఆలోచించుకోవాలి, మురిగిపోయే ఓటు ఎందుకు, అక్కడ వేసి ఉపయోగం ఏంటి? ఎందుకంటే మాకు తెలిసిపోతుంది ఎక్కడెక్కడ ఎవరు ఓట్లు వేశారనేది. మాకు కూడా ఏంటంటే మాకు ఎక్కువ ఓట్లు వేసిన వాళ్ళకే మంచి చేయాలనిపిస్తుంది కదా. ఫస్ట్ అందరికీ చేస్తాం, చేయమని కాదు, మనకు ఓట్లు వేసిన వాళ్ళకి ఎక్కువ అభిమానం ఉంటుంది కాబట్టి మీరు కూడా మాతో కలిసి వస్తే బాగుంటుంది. ఎందుకంటే మీకు ఎక్కడ న్యాయం జరిగింది? ఈరోజు గల్లీ గల్లీకి గంజాయి తీసుకొచ్చారు, మందు పేరుతో మిమ్మల్ని పూర్తిగా దోచుకున్నారు. తోపుడు బండ్ల మీద కూడా డిజిటల్ పేమెంట్స్ తీసుకొస్తున్నారు. మరి మందు దగ్గర ఎందుకు క్యాష్ తీసుకుంటున్నారో మీరు అడగాలి. ఆ డబ్బులు ఆ నోట్ల కట్టలకు ఎక్కడికి వెళ్తున్నాయి అనుకుంటున్నారు? తాడేపల్లి ఇంటికి వెళ్తున్నాయి. అది మీ డబ్బే. మీ డబ్బులు 60 రూపాయలు ఉండేది ఒకప్పుడు క్వార్టర్. గత 5 సంవత్సరాల్లో ద్రవ్యోల్బణ ఇన్ఫ్లేషన్ అంతా 5 to 6% అంటే 65 100 రూపాయలు అవ్వాలి. మరి ఈ రోజు మీరు ఎంత పెడుతున్నారు? 200 పెడుతున్నారు. ఈ 200 రూపాయలు పెడుతుంటే అందులో 70-80 రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి వెళ్తున్నాయి. ఆ డబ్బులు తీసుకొని ఇదిగో మేము నీతి నిజాయితీతో ప్రచారం చేస్తా ఉంటే 2-3 రోజుల నుంచి మ్యాటర్ అర్థమై తట్టుకోలేక ఫేక్ వీడియోస్ రిలీజ్ చేస్తున్నారు. మాయి ఫేక్ వీడియోస్, ఫేక్ ఆడియోస్ రెండు ఒకటే చెప్తా ఉన్నా. ఈ వినేవాళ్ళు, లైవ్ చూసేవాళ్ళు, ఆడియోస్, ఫేక్ ఆడియోస్ ఏమి మనుషులు లేని ఏమి కూడా మీరు నమ్మొద్దు. ఎందుకంటే ప్రజల డబ్బు అవినీతి సొమ్ము తీసుకొని ఫేక్ ఆడియోస్ అంటే ఎట్లా తయారని నిన్న కూడా చూస్తా ఉన్నా. లోకేష్ గారి మీద ఒక ఫేక్ వీడియో ప్రచారం చేశారు. మహా న్యూస్ వాళ్ళు తయారు చేసినట్టుగా అసలు ఎవరో తయారు చేసి ఆ లోగో పెట్టి మహా న్యూస్ లో వచ్చినట్టుగా చేస్తా ఉన్నారు. మాకే అర్థం కాలే, ఏంటి మహా న్యూస్ ఏంటి ఇలా ఎందుకు వచ్చిందని మాట్లాడితే అది అసలు మనం వేయలేదు, మన లైవ్ లో వస్తుంది వేరు, ఇది వాళ్ళంతా ఫేక్ news చేస్తా ఉన్నారని చెప్తా ఉన్నా.
ఈటీవీలో ఇదే పరిస్థితి. అమ్మ యూట్యూబ్లో వచ్చేయి, ఫేస్బుక్లో వచ్చేయి అన్నీ చూసి నిజాలు అనుకోవాకు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి జీవితం 10వ తరగతి నుంచి పేపర్లు అమ్ముకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు అంతా ఫేకే ఫేకే ఫేకే. అలాంటి వ్యక్తులను ఈ సమాజం నుంచి పూర్తిగా తీసి పారవేయాలి. ఇప్పుడు దాకా మొత్తం సంక్షేమ పథకాలు ఎవరు ఇస్తున్నారు? మన డబ్బు మనకే ఇస్తా ఉన్నారు.